హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే డబుల్ క మీఠా ప్రాసెస్ అయితే చూపిస్తున్నా, చూసేయండి ఫ్రెండ్స్. ఇది నిన్న చర్చి దగ్గర పండగ జరిగితే స్వీట్ కింద అయితే డబుల్ క మీఠా చేశారండి. ఈ వంటవారు డబుల్ క మీఠా అనేది ఎలా చేశారో వీడియోలో చూపించాను, చూసేయండి. డబుల్ క మీఠా చేయడానికి ఇలా డబుల్ బ్రెడ్ని అయితే తెచ్చి బ్రెడ్ పై ఉన్న బ్రౌన్ షేడ్లో ఉన్నదంతా తీసేస్తారండి. ముందు తీసి దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుంటారు. కట్ చేసుకున్న ముక్కలనైతే ఫ్రీడమ్ ఆయిల్ అయితే ఫ్రై చేసుకుంటారండి. ఇలా చిన్న సైజులో ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకుంటారు. ఈ స్వీట్ అనేది ఇరవై కేజీలకి చేశారండి. తెలంగాణలో ఈ డబుల్ క మీఠా అనేది చాలా ఫేమస్ అండి. ఏ చిన్న ఫంక్షన్ జరిగినా స్వీట్ కింద అయితే ఈ డబుల్ క మీఠా అయితే పెడతారు. ఈ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటినైతే ఫ్రై చేసుకుంటున్నారండి. ఈ ముక్కలు ఫ్రై చేసుకోవడానికి పల్లీల ఆయిల్ వాడకూడదండి, సన్ఫ్లవర్ ఆయిల్ ఏదైనా కానీ వాడచ్చు. కట్ చేసుకున్న ముక్కలనైతే బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నారు. ఈ కలర్లో వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకున్నారండి. కేజీ బ్రెడ్కి వచ్చి మనం తినే స్వీటుని బట్టి పంచదార అయితే వేసుకోవాలంటండి. అక్కడ వంట చేసేవారిని అయితే అడిగా నేను. కేజీ స్వీట్ తినగలుగుతామంటే వేసుకోవచ్చంట, లేదంటే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు. ఇలా వెడల్పుగున్న ఒక గిన్నె తీసుకొని వాటర్ అయితే వేసుకున్నారు. వాటర్ వేసిన తర్వాత వాళ్ళు తీసుకున్న బ్రెడ్ క్వాంటిటీని బట్టి పంచదార అయితే వేసుకున్నారండి. పంచదార కూడా వేసుకొని దానిలోకి పాలు అనేది కట్ చేసి వేసుకుంటున్నారు. కేజీ బ్రెడ్కి హాఫ్ లీటర్ పాలు అయితే పడతాయి అని చెప్పారండి వాళ్ళు. వేసి వారు మరిగించుతున్నప్పుడు దానిలోకి ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశారండి. ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసి దాన్ని మరిగించుకుంటున్నారు. స్వీట్లోకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అయితే సన్నగా కట్ చేసుకుంటున్నారండి.
ఈ మరుగుతున్న పాకంలోకి అయితే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కలు అయితే వేసేసారండి. వేసేసి ఈ పాకం అంతా ఈ ముక్కలకి ఇంకే వరకు అయితే ఉడికించుకోవాలంట. ఉడికించుకొని దీనిపైనుంచి వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అన్నీ సన్నగా కట్ చేసి తీసుకున్నారండి. అవే కాకుండా పేనీలు, నెయ్యి, టూటీ ఫ్రూటీలు అన్నీ వేసి ఈ స్వీట్ అనేది తయారు చేశారండి. బ్రెడ్ అంతా పాకాన్ని పీల్చుకున్న తర్వాత ఇవి కిందకి పెట్టయితే దీనిపైనుంచి కోవా, మిల్క్ షేక్ రెండు కలిపి దీనిపైనుంచి వేశారండి. వేసిన తర్వాత మళ్ళీ దానిపైనుంచి పేనీలు అనేది వేసుకున్నారు. వేసుకుని వీటి ఫ్రై నుంచి కూడా డ్రై ఫ్రూట్స్ అలాగే ఫ్రూటీ టూటీలు కూడా వేసుకున్నారు. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.